ఈ మాట మా స్ముర్నలో ఉన్న సంఘమునకు, సంఘపు దూతకు దేవుడు తెలియచేస్తున్నాడు ఉత్తరము ద్వారా. స్ముర్న ఆ పట్టణము, ఆ గొప్ప పట్టణము, పెద్ద సిటీ, మెట్రోపాలిటన్ సిటీ లాంటిది ఆ కాలంలో. మరి అలాంటి గొప్ప పట్టణములో చిన్న సంఘం ఉంది, చిన్న మందిరం, చిన్న మంద. మిక్కిలి శ్రమతో, అణిచివేతతో, మిక్కిలి వేదనలతో వారు ప్రభుని గట్టిగా పట్టుకొని మరణము వరకు వారు ప్రభుని వదిలిపెట్టకుండా ప్రభు నిమిత్తము సమస్తం వదిలిపెడుతూ, ప్రభు నిమిత్తము శ్రమను అనుభవిస్తూ ప్రభుకి సాక్షులుగా వారు జీవిస్తూ ఉన్నారు. వారికి ఏ ప్రోత్సాహం లేదు, ఏ ఆధారం లేదు, ఏ కాపుదల లేదు, ఏ సంరక్షణ లేదు. కానీ ప్రభునందు వారు జీవిస్తూ ఉన్నారు. ఆ సంఘానికి, ఆ సంఘపు దూతకు దేవుడు వర్తమానం పంపించాడు. నీ శ్రమను, నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే, నీవు దరిద్రుడవు కావు, నీవు ధనవంతుడవే, నేను ఎరుగుదును. యూదులమని చెప్పుకుంటూ యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలిగిన దూషణ కూడా నేను ఎరుగుదును. మీకు కలగబోయే శ్రమకు భయపడకండి అని ఖచ్చితంగా దేవుడు వారికి ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. ప్రభు వారిని మెచ్చుకుంటున్నాడు, వారిని ఓదారుస్తున్నాడు, వారిని స్థిరపరుస్తున్నాడు, వారిని బలపరుస్తూ ఉన్నాడు. వారు సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటు చూసినా కానీ అన్ని విధాలుగా వారు కృంగి ఉన్నారు, వారు శ్రమలో ఉన్నారు, దరిద్రతలో ఉన్నారు. ఆ సంఘానికి ప్రభు ఈ మాట రాస్తూ ఉన్నాడు. ఇది మన జీవితంలో చూడాలని మన పరలోకపు తండ్రి మన పట్ల కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇట్టి పరీక్ష గుండా మనం వెళ్ళి మనం జయించాలి. మనం జయించిన వారముగా ఉండి పరలోకమును మనం చేరి ఆయన సింహాసనం దగ్గర కూర్చోవాలి, ప్రభుతో కలిసి మనం ఏలాలి అని ప్రభు మన తండ్రి మనం ఆయన పిల్లలముగా మన పట్ల ఆయన ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. స్ముర్న ఈ సంఘపు దేవుని బిడ్డలు ఆ కార్యములో ఉన్నారు, జయ జీవితంలో వారు ఉన్నారు, వారు జయిస్తూ ఉన్నారు, శ్రమల గుండా వారు వెళ్తూ ఉన్నారు. అది ప్రభు చూచి వారిని మెచ్చుకుంటూ వారిని ప్రోత్సహిస్తూ బలపరుస్తూ నడిపిస్తున్నాడు. మీలో కొందరిని అపవాది చెరలో వేయించబోతున్నాడు. 10 దినములు శ్రమ. 10 దినములు అనగా a resemblance, a symbolic 10 days అంటే to the end, until death, మరణము వరకు అని దాని సాదృశ్యం 10 దినములు.
మరణం వరకు మిమ్మల్ని చెరసాలు వేసి చంపబోతున్నాడు, మీరు భయపడకండి. మరణం వరకు నమ్మకముగా ఉండండి, నమ్మకముగా, నమ్మకముగా ఉండండి, నమ్మకముగా ఉండండి మరణం వరకు. నేను మీకు జీవ కిరీటం ఇస్తాను. ఎవరు ఈ మాట ఇచ్చింది? ఎవరో ఇస్తే మనకు నమ్మకం ఉండదు. కానీ ప్రభు అంటున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను మృతుడై ఇదిగో తిరిగి లేచాను, సజీవుడను. నేను చెప్పు మాట ఏమిటంటే, మీరు మరణము వరకు నమ్మకముగా ఉండండి, నేను మీకు జీవ కిరీటం ఇస్తాను. The crown of life, I am the life. కాబట్టి నమ్మాలి. ఆ ప్రభు ఈ మాట చెప్తా ఉన్నాడు. ఆ జీవ కిరీటం తప్పిపోయినట్లయితే ఇంకా మనకు ఉన్నది ఇంకో వేరే కిరీటాలు ఏం లేవు, తిన్నగా నరకములో పారవేయబడతాం. కాబట్టి ప్రభునందు నిత్య జీవం పొందాలి. శ్రమలను మనం సహించి ప్రభు ద్వారా బలం తెచ్చుకొని ఆ శ్రమలో గుండా మనం వెళ్తూ, ఆ శ్రమలో గుండా మనము సహనమును ఓర్పును కలిగి, ఆ సహనము ఆ ఓర్పును కొనసాగిస్తూ ప్రభు మన ముందు పెట్టిన పరీక్షలో మనం పాల్గొని ఆ పరీక్ష గుండా మనం వెళ్ళి చివరికి మనం విజయము ప్రభు ద్వారా సాధించుతాము. అట్టి నిరీక్షణ మనం కలిగి ఉండడానికి ఈ శ్రమలు మనకు అవసరం. లేకపోతే మనకేమీ లేదు, పరీక్ష లేదు, జయము లేదు, ఎగ్జాము లేదు, గెలుపు లేదు. కాబట్టి ప్రభు మన ముందు పెట్టిన పరీక్ష ఏమిటంటే, ఈ లోకములో మీకు శ్రమలు కలుగును. అది మనకు పరీక్ష. ఈ లోకంలో ఉన్న శ్రమలు, ఆర్థిక శ్రమలు, సామాజిక శ్రమలు, ఈ లోకంలో ఇంకేమేం శ్రమలు ఉంటాయి, అనారోగ్య శ్రమలు, కుటుంబంలో శ్రమలు, అనేక రకరకాల శ్రమలు. ఈ శ్రమలకే మనం తలక్రిందులైపోయి కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఈ లోకములో అందరికీ కలుగుతాయి శ్రమలు, అందరికీ కలుగుతాయి ఈ లోకంలో ఉన్న శ్రమలు. ఆ శ్రమలు తప్పకుండా వస్తాయి. కానీ దేవుని నిమిత్తము పొందబోయే శ్రమల గురించి ఇక్కడ యేసయ్య మాట్లాడుతున్నాడు. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు, ఆ సంఘపు బిడలతో దేవుని నిమిత్తం మనం శ్రమ పడడానికి మనం సిద్ధపడాలి. ఇంతవరకు మన పోరాటం ఎట్లా ఉందంటే, ఈ లోకములో ఉన్న శ్రమలను అధిగమించడానికి, ఈ లోకంలో ఉన్న శ్రమలను మనము తప్పించుకోవడానికి, ఈ లోకంలో ఉన్న శ్రమలను మనం జయించడానికి ప్రభువుని ఆనుకుంటున్నాం, ప్రభు మీదకి మనం మనసు పెట్టుకున్నాం. అది మనకేం ప్రయోజనం కాదు, ఏ ప్రయోజనం కాదు. కానీ ప్రభు నిమిత్తము మనం శ్రమ అనుభవించడానికి ఎప్పుడైతే నిశ్చయించుకొని అడుగులేస్తామో అది మన జీవితంలో కౌంట్ అవుతుంది. అప్పుడు మనం ఎగ్జామ్లో పాల్గొంటున్నాం. We are participating in the exam.
ఆ ఎగ్జామ్లో మనం పాల్గొనడానికి మనకు ఓర్పు అవసరము, దేవుని పైన నమ్మకం అవసరం. అంటే ఆయన వాక్యం పైన. ఆ వాక్యమును బట్టే ఎగ్జామ్ రాస్తూ ఉండాలి, పాల్గొంటూ ఉండాలి. అప్పుడు దేవుడు మనకిచ్చిన శుభ నిరీక్షణ, ఆ నిరీక్షణను బట్టి మనం సంతోషంగా ప్రభునందు నెమ్మదిగా ఆ శ్రమల గుండా పోవడానికి సహాయం ఉంటుంది. అదే స్ముర్నలో ఉన్న సంఘపు బిడ్డలు చేశారు. జయించువాడనగా గెలిచినవాడు, గెలుచుచూ ఉండువాడు. జయించువాడు అంటే మరణము వరకు ఓడిపోకుండా ఉండాలి. నిన్న జయించామండి, గత 10 సంవత్సరాలుగా మేము జయకరమైన జీవితం జీవించాం, 40 ఏండ్ల సంధి మేము గొప్ప విశ్వాస యోధులమండి, విశ్వాస వీరులం, మేము జయించిన వారం, అనేక గొప్ప గొప్ప సాక్ష్యాలు మా జీవితాల్లో ఉన్నాయి అని రోజంతా కూర్చొని చెప్పినా లాభం లేదండి, లాభం లేదు. ప్రభు అంటున్నాడు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు? ఇప్పుడు ప్రభునందు ఉంటే మీకు ఏ శిక్ష విధి లేదు. గంతించిన అన్ని దేవుడు లెక్క చూడడు. మనం చేసిన గొప్ప కార్యాలు, మంచి కార్యాలు, పుణ్యకార్యాలు, విశ్వాస వీరులుగా ఉండే మనం చేసిన ఘన కార్యాలు, వాటేటిని దేవుడు లెక్కలోకి తీసుకోడు. ఒకవేళ ఇప్పుడు మనం విశ్వాసం వదిలిపెడితే, ఇప్పుడు మనము ప్రభుకి ఇష్టంగా లేకపోతే అవన్నీ దేవుడు లెక్కలోకి తీర్చుకోడు, అవేమి కేర్ చేయడు దేవుడు. మనం ప్రభునందు ఇప్పుడు ఎట్లా ఉన్నామో అదే దేవుడు చూస్తూ ఉంటాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, మరణము వరకు నమ్మకంగా ఉండు, నీ ప్రాణం పోయే వరకు నమ్మకంగా ఉండు, అంతము వరకు సహించిన వాడే జీవ కిరీటం, అంతవరకు సహించిన వాడే రక్షింపబడును అని యేసయ్య చెప్పాడు కదా. కాబట్టి ప్రభు యొక్క మాట మనం నమ్మి అది మనం హృదయంలో అంగీకరించి ఆ మాట ప్రకారంగా జీవించడానికి నిశ్చయం చేసుకోవాలి. మరణం వరకు మనం నమ్మకంగా ఉండాలి. అప్పుడు దేవుడు జీవ కిరీటం ఇస్తాడు. నమ్మకం అంటే ఏంటంటే మనం దేవునికి ఇష్టంగా ఉండటం, శ్రమలకు భయపడి దేవునిని విడిచి మన ఇష్టానుసారంగా జీవించకుండా, శ్రమలకు భయపడి దేవుని నిమిత్తం ఏది చేయకుండా మనం పారిపోతూ ఉన్నప్పుడు అది నమ్మకత్వం కాదు. మన నమ్మకంగా దేవుని కొరకు నిలబడితే మరణం వరకు ప్రభు మనకు నిత్య జీవం, జీవ కిరీటం ఇస్తాడు. ఆ అంతం వరకు మనం ఫినిషింగ్ టచ్ అయ్యే వరకు మనము గురి యొద్దకు పరిగెత్తాలి. పౌలు భక్తుడు అంటున్నాడు, నా పరుగు కడముట్టించి తిని, I have finished my race. Finish అయింది, ఆ చివరి ఫినిషింగ్ లైన్ దాటాను.
రన్నింగ్ రేస్లో పరిగెడతా ఉంటుంటే కొందరు వెనకాల ఉంటారు, కొందరు ముందు పరిగెడతారు. అప్పుడే అయిపోయింది ఆ జయం? కాలేదు. ఆ ఫినిషింగ్ లైన్ ఉంటుంది చివరిగా, అది దాటిన వారే జయించిన వారు. అదే ప్రభు అంటున్నాడు, ఆరంభము కంటే ముగింపు శ్రేష్టము. ఆరంభములో కొందరు వెనకాల ఉండొచ్చు రన్నింగ్ రేస్లో, కొందరు ముందు ఉండొచ్చు. కానీ ముగింపు వచ్చేసరికి వెనకాల వాళ్ళు ముగింపు దాటొచ్చు, ముందున్న వాళ్ళు అక్కడే కూలబడొచ్చు. అందుకనే ప్రభు అంటున్నాడు ఆ ముగింపు శ్రేష్టము. పౌలు భక్తుడు కూడా అదే అంటున్నాడు, నేను ముగించాను, కడముట్టించాను నా పరుగు, ఇది నా చివరి గడియలు, ఇంకా నేను హతసాక్షిగా కాబోతున్నాను, చనిపోబోతున్నాను, నా పరుగు కడముట్టించాను, నా విశ్వాసాన్ని ఇప్పటివరకు కాపాడుకున్నాను. ఇంకా నా కొరకు దేవుడు దాచిపెట్టిన జీవ కిరీటం, నీతి కిరీటం సిద్ధంగా ఉన్నది. నా కొరకే కాదు, ఈ విశ్వాసమును బట్టి ఉన్న వారందరికీ దేవుడు సిద్ధపరిచాడు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు అక్కడ. కాబట్టి ప్రభు మాటను బట్టి మనము ధైర్యము తెచ్చుకొని ఆయన విశ్వాసముతో మనము ప్రభు నిమిత్తము శ్రమను కూడా మనము జయించడానికి, శ్రమను కూడా ఎదుర్కోవటానికి, మనం సహించి ముందు కొనసాగటానికి మనం నిశ్చయించుకోవాలండి. అదే దేవుడు మనకి ఇక్కడ చెప్తున్నాడు స్ముర్న సంఘానికి ఇచ్చిన మాటను బట్టి. నేడు మన స్థితి ఎలాగుంది ఒకసారి గమనిద్దాం.